రొయ్య ఆసుపత్రి ప్రాంగణంలో పొగాకు వాడుక నిర్మూలన కేంద్రాన్ని ఎస్వి వైద్య కళాశాల అదనపు వైద్య విద్యా సంచాలకులు మరియు ప్రిన్సిపల్ డాక్టర్ చంద్రశేఖరన్, రొయ్య ఆసుపత్రి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ డాక్టర్ రాధాలు ప్రారంభించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు నేషనల్ టొబాకో కంట్రోల్ ప్రోగ్రాం జాతీయ పొగాకు నియంత్రణ కార్యక్రమం క్రింద పొగాకు వాడుక నిర్మూల కేంద్రాన్ని రొయ్య ఆసుపత్రి ఆవరణంలో ప్రత్యేక వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారని పొగాకు నిర్మూలన కేంద్రం ఇన్ఛార్జ్ డాక్టర్ హేమచంద్ర, సామాజిక వైద్య విభాగం తెలిపారు. జాతీయ పొగాకు నియంత్రణ కార్యక్రమం కింద మంగళవారం న్యూఢిల్లీ Lady Hardinge Medical College auditorium నుండి ఈ పొగాకు నియంత్రణ కేంద్రాన్ని వర్చువల్గా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు మొత్తం కంట్రీ వైడ్. మనమందరము కూడా యూత్ని డెఫినెట్గా పొగాకుకి బానిసలు కాకుండా చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. ఆ పొగాకు దుష్ఫలితాలు మనము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన విధంగా అందరం కూడా మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే బాగుంటుంది. మనం ఈరోజు టొబాకో సెసెషన్ డేగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
పొగాకుని రహిత సమాజం సృష్టించడానికి టొబాకో రహిత యూత్ ప్రోగ్రామ్ క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నారు. ఈ సెకండ్ ప్రోగ్రామ్ ఇది 60 రోజులు జరుగుతుంది. దీంట్లో ప్రతి ఒక్కరూ వాళ్ళు పొగాకు దూరంగా ఉంటామని, ఇంకో 10 మందిని కూడా టొబాకో దూరం ఉండడానికి ప్రయత్నిస్తామని ప్రతిజ్ఞ చేయాలి. ఇక్కడ ఈ సెంటర్లో మనము హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే ప్రతి పేషెంట్ ఎవరికైతే పొగాకు అలవాటు ఉందో వాళ్ళందరినీ ఇక్కడ మనం తీసుకొచ్చి వాళ్ళకి టొబాకో ఉన్న అలవాటును మాన్పించడానికి ప్రయత్నిస్తాం, మాన్పించడానికి చేస్తాం.